హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి కేవలం 89 lakhs 200 గజాలలో 1500 SFTలో మనకి డూప్లెక్స్ విల్లా మనకి HMDA with RERA approved తోటి అయితే ఉన్నాయి. ఇవి ఎక్కడా ఏంటి అనేది మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి వెరీ నియర్ బై హౌసెస్కి మనకి అవి కనిపిస్తున్నాయిగా హౌసెస్ కానుకొనే ఇప్పుడు మనకి వెంచర్కి ఈ సైట్కి పక్కన కూడా హౌసెస్ అనేవి ఉన్నాయి. మొత్తం రెడీ టు కన్స్ట్రక్షన్ ఏరియాలో మనకి 7.5 acres లో ఈ ప్రాజెక్ట్ అయితే డిజైన్ చేశారు HMDA with RERA approval తోటి. మనకి అవుటర్ రింగ్ రోడ్ నుంచి కూడా వెరీ నియర్ బై ఉంటుంది. మీకు క్లియర్ గా సైట్ లొకేషన్ గురించి ఎవ్రీథింగ్ అన్ని వివరాలు నేను మీ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. అలాగే నేను మీకు ఇంకొక విషయం చెప్తున్నా అండి,
Audio Jungle.
ఈ వీడియో ఒక కంప్లీట్లీ ప్రమోషన్ వీడియో కాబట్టి మీకు డైరెక్ట్ మనకి కంపెనీ యొక్క నెంబర్ అనేది, మా పర్సన్ నెంబర్ అనేది ఇస్తాను. ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే పైన కనిపిస్తుంది కాబట్టి ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే దీనికి సంబంధించి ప్రతి ఒక్కటి అన్ని వివరాలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే ఎగ్జాక్ట్ మనకి సైట్ విజిటింగ్ కూడా చేపిస్తారు. నచ్చితే బుకింగ్ చేసుకోవచ్చు అనమాట. ఎవరికి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇక మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి మా ఎక్సలెంట్ ప్రాజెక్ట్స్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను, అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. చూస్తున్నారు కండి, మనకి సైట్ మొత్తం ప్రెసెంట్ వర్క్ అయితే నడుస్తుంది. మనకి సైట్ మొత్తం 7.5 acres లో మనకి HMDA with RERA approval తోటి అయితే మనకి ఈ ప్రాజెక్ట్ ని డిజైన్ చేయడం జరిగింది. ఇక నియర్ బై హౌసెస్ కూడా ఉన్నాయి, మొత్తం రెడీ టు కన్స్ట్రక్షన్ అనమాట. ఇప్పుడు మనకి సైట్ కి ఆనుకొని చూడండి, మనకి ఆల్రెడీ ఒక హౌస్ అనేది కూడా ముందు ప్రెసెంట్ ఉంటున్నారు. మనకి మెయిన్ రోడ్ ఇప్పుడు మనకి ఏదైతే ఉందో మనకి సైట్ కి very near by main road కి జస్ట్ మనకి ఆనుకునే ఉంటుంది అనమాట. ఒక 50 meters 20-30 meters కూడా ఉండదు. ఇంత మంచి ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మనకి గడ్డపోతారంలో ఉంటుంది. ఈ గడ్డపోతారం నుంచి మనకి రోడ్డు అయితే ఉందన్నమాట. రోడ్డు ఫేసింగ్ అయితే వెంచర్ ఉంది. మనకి లోపలికి వచ్చేసరికి మనకి ఇట్లా స్ట్రైట్ గా మనకి రైట్ సైడ్ లో నుంచి లెఫ్ట్ తీసుకుంటే గడ్డపోతారం వస్తుంది. రైట్ సైడ్ తీసుకుంటే మాత్రం మనకి బాచుపల్లి వెళ్ళిపోయి మనకి ఔటర్ రింగ్ రోడ్డు బాచుపల్లి అయితే వెళ్ళిపోతాం అనమాట. మనకి ఇక్కడ నుంచి ఈ సైడ్ నుంచి బాచుపల్లి కేవలం 6 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. అలాగే exit number 4A and 5 exit numbers వచ్చేసరికి కేవలం మనకి 4 కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే మనకి సైట్ అయితే అవైలబుల్ లో ఉంది. ఈ ప్రాజెక్ట్ నుంచి మనకి మెయిన్ రోడ్ ఏదైతే ఉందో జస్ట్ మనకి ఒక 2.5 కిలోమీటర్స్ దూరంలోనే మనకి నేషనల్ హైవే కూడా వచ్చేస్తుంది అనమాట. ఇక ఈ ప్రాజెక్ట్ కి హైలైట్ ఏంటంటే కేవలం మనకి 200 గజాలలో విల్లా మనకి 15 SFT మనకి కేవలం 89 lakhs కే మనకైతే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది అప్పుడు ప్రెసెంట్ ఆల్రెడీ రేట్ అనేది పెంచారు, 99 lakhs చేశారు. బట్ ఈ 10 to 15 days లో బుకింగ్ చేసుకున్న వాళ్ళకి 89 lakhs ఇవ్వడానికైతే మనకి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక ఈ సైట్ మొత్తం 7.5 ఎకర్స్ అని చెప్పాను కదండి. ఇది మొత్తం కంప్లీట్లీ ఎమ్యూనిటీస్ కనుక చూసుకున్నట్లయితే మనకి drainage connection, water connection, current connection, అలాగే మనకి ఇవన్నీ మనకి అండర్ గ్రౌండ్ ఎలా ఉంటాయి అన్నమాట. అలాగే మనకి ఈ ప్రాజెక్ట్ మొత్తానికి వచ్చేసరికి వాటర్ ట్యాంక్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చూడండి, ఆ కనిపించేది వచ్చేసరికి వాటర్ ట్యాంక్ మనకి. అలాగే ఈ సైట్ మొత్తం చూడండి మీరు, మొత్తం 7.5 ఎకర్స్ ఈస్ట్ అండ్ వెస్ట్ లో మనకి ఫ్లాట్స్ అనేవి ఉన్నాయన్నమాట. చూడండి, మొత్తం ప్రాజెక్ట్ మొత్తం చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉంది. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ లో హైదరాబాద్ కి ఔటర్ రింగ్ రోడ్ కి అతి దగ్గరలో ఇంత తక్కువ ధరకి 200 గజాలలో విల్లా ఏ ప్రాజెక్టు ఇవ్వట్లేదండి, ఏ కంపెనీ వాళ్ళు ఇవ్వట్లేదు. మనకి వీళ్ళైతే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వెంచర్ పేరు వచ్చేసరికి ఈ మనకి ఈ ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసరికి గాయత్రి మెడోస్ అన్నమాట. సో ఇక మనకి కొంపల్లి వచ్చేసరికి అప్రాక్సిమేట్లీ ఒక 20 to 25 minutes లో మనం ఇక్కడ నుంచి అయితే రీచ్ అయిపోతాము. మనకి బాచుపల్లి వచ్చేసరికి కేవలం 6 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఈ 7.5 ఏకర్స్ లో 14% అనేది మనకి పార్క్స్ గా డివైడ్ చేయడం అయితే జరిగిందనమాట. ఇక దీంట్లో వచ్చేసరికి మనకి క్లబ్ హౌస్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఓవరాల్ గా ఈ ప్రాజెక్ట్ మొత్తం మీద 107 యూనిట్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకి 200 స్క్వేర్ యార్డ్స్ లో 1500 SFT లో మనకి 2 car parking with land area తోటి మనకి విల్లాన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. దీంట్లో ఎమ్యూనిటీస్ పరంగా చూసుకుంటే మనకి 1200 SFT లో మనకి క్లబ్ హౌస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. And open gym and community hall and మనకి విత్ గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ తోటి మనకైతే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ఎంట్రన్స్ ఆర్చ్ దగ్గర మనకి సెక్యూరిటీ రూమ్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. 24x7 security అనేది మనకి ప్రొవైడ్ అవుతుంది. అలాగే మనకి CCTV surveillance లో కూడా ఉంటుంది అనమాట. అలాగే దీనికి underground drainage connection, water connection, current connection, all facilities అయితే అవైలబుల్లో ఉన్నాయి. చూసారుగా అండి ఈ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి ప్రెసెంట్ 7.5 ఏకర్స్ లోనే డిజైన్ చేసిన మనకి ఫ్యూచర్ లో కూడా ఎక్స్టెండ్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. అలాగే ఈ ప్రెసెంట్ ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళకి పొజిషన్ డేట్ వచ్చేసరికి మనకి 2026 లో డిసెంబర్ కి మనకి పొజిషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో గాయస్, ఇక లేట్ ఎందుకండి, ఇప్పుడే ఒక మంచి ప్లానింగ్ తోటి విల్లా తక్కువ ధరలో మీ సొంతం చేసుకోవాలనుకుంటే తప్పకుండా పైన ఉన్నటువంటి నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు ఎమ్మటే సైట్ విజిట్ అవ్వండి. మీకు చుట్టూ ఉన్నటువంటి డెవలప్మెంట్స్ అండ్ మనకు వచ్చేసరికి కనెక్టివిటీస్, మనకి నియర్ బై హైలైట్ లొకేషన్స్ ప్రతి ఒక్కటి మనకి చాలా అంటే చాలా నియర్ బై ఉంది. ఇంకొక విషయం అండి, మనకి మియాపూర్ నుంచి కేవలం 12 కిలోమీటర్స్ దూరంలోనే మనకి సైట్ అయితే రీచ్ అయిపోవచ్చు. దీంట్లో వచ్చేసరికి మీకు విల్లానే కాదండి, మీకు ఓపెన్ ప్లాట్ కావాలన్నా మనకి పర్ స్క్వేర్ యార్డ్ 30,000 రూపీస్ అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదు, చాలా స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుందన్నమాట. ఇదొక మీకు విల్లా కావాలనుకున్నా విల్లా తీసుకోవచ్చు, లేదా ఓపెన్ ప్లాట్ కావాలన్నా ఓపెన్ ప్లాట్ అయితే తీసుకోవచ్చు. ఇది చాలా అంటే చాలా మంచి అవకాశం, మంచి బెనిఫిట్. ప్లాట్ తీసుకున్న వాళ్ళకి మనకి మంచిగా రేట్ కూడా ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ చాలా అంటే చాలా బెటర్ గా ఉంటుంది అనమాట.
ఇలాగే మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించిన నెంబర్ కింద కనిపిస్తుంది కానీ ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా మనం అతి తక్కువ ధరలోనే ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. సో గాయస్, ఇక లేట్ ఎందుకంటే వెంటనే పైన ఉన్నటువంటి నెంబర్ కి కాల్ చేసి సైట్ విజిటింగ్ అయితే అరేంజ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.